Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, చాలా సీరియస్ ఇష్యూ. ఒకసారి ఈ వీడియో మీరు చూడండి. నేను ఒక చిన్న క్లిప్ మాత్రమే చూపెడతాను, దీని తర్వాత నేను వివరిస్తాను. ఒకసారి ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూడాలి.
గట్టిగా గట్టిగా గట్టిగా.
తప్పైందని ముక్కు భూమి రాయి, ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై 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 అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ దిగి కవర్ దిగి చింపై, మొత్తం చింపై. ఇంకోసారి గోదావరి లెక్కన కావడాలని సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు అన్నాడు. నేను పంపిస్తున్నాడు ఎవరు నాకు చెప్పు. ఫోన్ ఇవ్వాలంటే నేను పంపించినాడు ఎవరు నాకు చెప్పాలి.
నేనే
లంజ కథలు లేకపో ఇంతకుముందు నాకు తెలియదంటే కదా, ఇంతకుముందు నాకు తెలియదు, ఇంతకుముందు ఏమన్నాడు?
తెలియదన్నాడు.
నాకు తెలియదు, తెలియక చేసినా అన్నాడు.
నన్ను ఎవరు నన్ను ఎవరు పంపిలే.
నాకు తెలియక చేసినా అన్నాడు.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్యే నీ అయ్యే పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపిస్తే రావద్దు కదా.
ఎవని మూట పుట్టినావు, ఎవని మూట ఎక్కుతావు?
ఏంటి చక్క దెంగే
ఇక్కడ ఆడకే నువ్వు బస్సు నువ్వు వెళ్ళు
నువ్వు కరాడు దెంగే సక్క దెంగే చల్ దెంగే నువ్వు నువ్వు పో ఫస్ట్.
పో, ఇక్కడ నుంచి పో, దెబ్బలుంటో వాళ్ళు వేస్తే నువ్వు పో.
ఇదిగో ఇది పెట్టుకో,
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా
పెట్టుకో,
పెట్టుకో, బొట్టు పెట్టుకో.
పెట్టుకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అను అను
హలో,
అను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
అను గట్టిగా అను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ ఎక్కువ కాదు, గట్టిగా వేసుకో.
చెప్పలేదు దెంగే చల్.
పగ బాట రోడ్డు పగడు, గట్టిగా గట్టిగా వేసుకో, గట్టిగా.
ఇంకొకసారి చేస్తావా? ఇంకొకసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? నేను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నావు, నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పేళ్ళు.
అది నేను చిన్న మందిరానికి వెళ్తాను. అక్కడ సీరియస్ చెప్తాను, చిన్న మందిరానికి వెళ్తాను.
ఫస్ట్ నువ్వేమో నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుడిదలన్న పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తాను. కార్డు కార్డ్స్ ఇచ్చింది, పంచి నాకు మంచిది అనిపిస్తుంది. నేను కార్డు వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి పెట్టుకున్నావు.
ఏ ఏ లేదు, అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదు.
మరి ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? మన ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను. నేను
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామని కదా.
మళ్ళీ మళ్ళీ గుడిదల పక్కన
ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చా, నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటే కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్డ్స్ కొట్టేంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను. నేను
కూలి పని చేస్తానికి ఎవడు ఏమని చెప్పి అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు,
ఇది
చింపినా అని చింపి పడేసినాం, చింపి పడేపిస్తాం.
అవి చింపేసిన
వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి, నాకు కాదు, వాళ్ళ నాకు అలే అవి వాళ్ళ ఫ్యామిలీ కార్డ్.
ఫ్యామిలీ కార్డు ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టిండు. ఇదేందుకు ఇదే బొమ్మ అదే పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ అది పెట్టిండు కానీ మనం వెడ్డింగ్ కార్డ్ వేసుకున్నట్టు వేసుకున్నాడు కానీ
నీ ఆ.
ఇగో అవి ఆడ పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి వెళ్ళిపోయి
వెళ్ళిపోయి నువ్వు వెళ్ళిపోయి. రైట్, ఇక ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు.
మంచిగా
మంచిది. పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు. ఆ. చలో.
రైట్ చాలు ఇక.
చూశారు కదా, చూశారు కదా, గోదావరి ఖని మన తెలంగాణనే. ఒక విధంగా చెప్పాలి అని అంటే గోదావరి ఖని ఒక విధంగా చెప్పాలంటే మన తెలంగాణ. ఆదిలాబాద్, మంచిర్యాల, మందమర్రి, కాగజ్ నగర్, అలానే గోదావరి ఖని కూడా మనకు ఆ ప్రాంతంలో కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో ఎక్కువగా నార్త్ బెల్ట్ అనేది టచ్ అయ్యి ఉంటుంది ఎప్పుడు చూసినా. ఆ ప్రాంతంలో ఎక్కువగా హిందుత్వ గ్రూప్ అనేది బాగా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. సరే, వాళ్ళేదో వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. కానీ ఒక చోట నిలబడి బస్ స్టాండ్లో, గోదావరి ఖని బస్ స్టాండ్లో ఒక వ్యక్తి సువార్త ప్రకటిస్తున్న సమయంలో కొంతమంది మతోన్మాదులు వచ్చి ఆ అబ్బాయిని బెదిరించడం జరిగింది. సరే, ఇక్కడ వరకు కూడా యాక్సెప్టెన్స్, ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రాబ్లం ఎక్కడొస్తుందో తెలుసా? వాళ్ళతో పాటు పోలీస్ అయినా వాళ్లకు సపోర్టివ్గా మర్చిపోయి, ఒక వ్యక్తిని ప్రొటెక్ట్ చేయడం మర్చిపోయి సువార్త పరిచర్య చేస్తున్న ఈ అబ్బాయికి ఎలా బూతులు తిడుతున్నాడో వాళ్ళకన్నా ఈయనదే ఎక్కువ తిట్టుల్లా కనిపిస్తున్నాయి. పైగా ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్స్ లాక్కుంటున్నారు. ఒక పోలీసు వాళ్ళు ఒక మనిషికి ప్రొటెక్ట్ చేయాలి, ఒక గుంపు అనేది ఒక వ్యక్తి పైన దాడికి దిగుతున్నప్పుడు అతన్ని దూరం పంపించి అక్కడికి మ్యాటర్ క్లియర్ చేయాలి. నేను అందరు పోలీసు వాళ్ళ గురించి చెప్తలేను, కేవలం ఈ కానిస్టేబుల్ గురించి చెప్తున్నాను. ఈ కానిస్టేబుల్కి ఇంత సెన్స్ కూడా లేదా అసలు ఒక వ్యక్తికి ప్రొటెక్ట్ చేయాలని? ఇక్కడ ఎలాంటి కమ్యూనల్ వైలెన్స్ జరగకుండా ఆయన పనైనా చేసుకుంటున్నారు. అరే ఆఫ్టర్ ఆల్ ఒక పనికి మాలిన సెక్స్ ప్రాబ్లం ఉంటేనే ఊర్ల మీద పేపర్లు పంచుకుంటా, మీకు సెక్స్ ప్రాబ్లమ్స్ ఉందా, మీకు ఆ ప్రాబ్లం ఉందా, మీకు ఇలాంటి ప్రాబ్లం ఉందా అని అశ్లీలమైన పేపర్స్ పెట్టేసి దానికి వీళ్ళు ప్రచారం చేస్తే తప్పులేదు. కానీ ఒక వ్యక్తి మంచి మాట చెప్తా ఉంటే, దేవుని గురించి ఒక మాట చెప్తా ఉంటే, ఆ దేవుణ్ణి గురించి ప్రచరిస్తూ ఉంటే ఎక్కడ లేని ప్రాబ్లం ఎందుకు స్టార్ట్ అవుతుంది అంటే, ఈ లోకంలో ఒక మంచిది అనేది నెగిటివ్గా మారింది, ఒక పాపం అనేది పాజిటివ్గా మారుతుందా? ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. గోదావరి ఖని ఇక్కడ ఉన్న సేవకులతో నేను అడగాల్సిన ప్రశ్న, మీరు దీనికి ఎలాంటి యాక్షన్ తీసుకోగలుగుతారు? అసలు తీసుకుంటారా? లేకపోతే మీ సంఘ పాలిటిక్స్లోనే మీరు బిజీ అయిపోయి మాకు ఈ పదవి కావాలి, మాకు ఆ పదవి కావాలి, మాకు ఈ బోర్డు కావాలి, ఆ బోర్డు కావాలని తణుకులాడుకుంటూ సస్తున్నారా? ఈ రాజకీయ లబ్ధుల కొరకు మాత్రమే బతుకుతున్నారా?
చాలా బాధతో ఈ మాట చెప్తున్నాను. మీరు కేవలము అక్కడ పెద్ద పెద్ద చర్చిలలో మాకెంత వచ్చింది ఎంత పోయిందని నేను మాట్లాడడం కాదు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఒక్కొక్క సేవకులు సువార్త పరిచర్య చేస్తూ ఉంటే వాళ్ళ కొరకు మీరు అండగా నిలబడుతున్నారా? మీరు నిలబడలేరు. మీరు నిజంగా ఒకవేళ నిలబడితే ఈ వీడియోకి మీరు స్పందించి ఖచ్చితంగా ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో సువార్త ప్రకటిస్తున్నాడో, ఆయన చర్చ్ పేరు కూడా చెప్తున్నాడో, ఆ అబ్బాయితో కలిసి మీరు మరొకసారి సువార్త పరిచర్య చేయండి. దీనికన్నా నేను ఎక్కువ ఏం చేయలేను. పైగా ఆ పోలీస్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో అతను మాట్లాడే మాటలకు అతని ఫొటోస్ కూడా మేము పెట్టినాం. ఇప్పటికే వైరల్ అవుతున్న వీడియో ఇది. ఆయన పైన ఎలాంటి యాక్షన్ తీసుకోగలుగుతారు? ఇలానే మౌనంగా ఉన్నారనుకోండి, మీ ఇంట్లో వచ్చి తన్ని పోయినా కూడా మీరు సమాధానం ఇవ్వకపోతే ఇంకా వేస్ట్ మనకు. ఇంకా కూడా స్పందన లేకపోతే మీ రాజకీయాలు మీకే, మీ పదవులు మీకే అని అనుకొని వదిలేస్తాం. స్పందన లేకుండా బతకకండి please. God bless you all. Have a great day.